ఈనాడు ఈ సమావేశాన్ని రాయలసీమలో ఉన్నటువంటి రైతుల ఆత్మహత్యలు, వలసలు, కష్టాలు, కన్నీళ్ళ గురించి ఒక సాహిత్య సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. అంటే వర్క్షాప్ లాంటిది ఏర్పాటు చేసుకున్నాం, నవలల మీద, కథల మీద. అందులో భాగంగానే ఈరోజు నవల మీద ఏర్పాటు చేసుకున్నాం. అయితే కేవలం మేము మాట్లాడుకోవడమే కాదు, ఈ సమస్యను పరిష్కరించడానికి మూలపురుషులైనటువంటి చాలా అవసరమైనటువంటి రాజకీయ నాయకులు కూడా ఈ సమావేశానికి ఈరోజు పిలవడం జరిగింది. ఈ సమావేశానికి కాలువ శ్రీనివాస్ గారు వచ్చారు. అదేవిధంగా ఈ సమావేశానికి దగ్గుబాటి ప్రసాద్ గారు వచ్చారు. ఈ సమావేశానికి ముఖ్యంగా మన శైలనాథ్ కూడా రావడం జరిగింది. ఇంతేకాకుండా చాలామంది రచయితలు, మేధావులు, కళాకారులు, సామాజికవేత్తలు, సామాజిక సోషల్ వర్కర్స్ కూడా వచ్చి ఈ సమావేశంలో పాల్గొని అనేక విషయాల గురించి మాట్లాడుకోవడం జరిగింది. అంటే రాయలసీమకు అత్యంతమైన ప్రాచీన చరిత్ర ఉందని చెప్పేసి చెప్తున్నారు. అంతేకాదు, స్వామి రమేష్ స్పష్టంగా చెప్పారు, రాయలసీమకు సంస్కృతి అనేది చాలా సంస్కృతి లోతైనది, చాలా మూల చాలా మూలాలు ఉన్నాయని చెప్పేసి కూలంకుషంగా అనేక కళలతో ఉదాహరణలు చెప్పుకుంటూ ఆయన చెప్పింది. ఆ విధంగా ఈ ఇది అనేది ఏ విధంగా విస్తరించింది అని చెప్పడానికి అదే రకమైనటువంటి ఆయన వారి ఉదాహరణలు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా బండి నారాయణ స్వామి గారు కూడా, అదేవిధంగా మనకు ఉన్నటువంటి అంకే శ్రీనివాస్ శ్రీనివాసులు, హరినా హరినాథ్ రెడ్డి, రామ్ కుమార్ రామ్ కుమార్ సార్ లాంటి వారు, సదాశివరెడ్డి లాంటి వారు అనేక విషయాల గురించి, అంటే మీ నవల గురించి కావచ్చు, కళ కథా వస్తువుల గురించి కావచ్చు, ఈ జరుగుతున్నటువంటి అనేక అనేక పుస్తకాల్లోని ఆధారాలు తీసుకొని, నవల్లోని ఆధారాలు తీసుకొని కూలంకషంగా వివరిస్తూ మరి వీటన్నిటిని కూడా రికార్డు చేస్తూ మా తరానికి, అంటే రాబోయే అంటే వెంటనే ఈ విషయాన్ని అంతా కూడా రాయలసీమ ప్రజానీకానికి అంతా తెలియజేసి అన్ని రాయలసీమలో అన్ని ప్రాంతాల్లో కూడా ఇలాంటి సమావేశాలను ఏర్పాటు చేసి ప్రజలు, రాయలసీమ ప్రజలను చైతన్యం చేయడానికి సాహిత్యాన్ని వాడుకోవాలా అంటే తీసుకొని పోవాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. అందులో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా రాయలసీమని అన్యాయం నుంచి విముక్తి చేయడానికి కంకణం కట్టుకొని ఈ యొక్క ఈరోజు మొదటి సెషన్స్ను విజయవంతంగా ముగించింది. మేము విజయపూర్ మనస్ఫూర్తిగా మేము మనవి చేస్తున్నాం.